సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
Rayadurgam police station పరిధిలో జరిగినటువంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటన అనుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనకు తెలుసు క్రైమ్ రేట్ చాలా పెద్ద ఎత్తున పెరిగిపోతోంది. ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ యువతలో మానసిక ఒత్తిడి పెరిగిపోతోంది కాబట్టి అట్లాగే ఆత్మహత్యలు కానీ హత్యలు కానీ ఇట్లాంటి చాలా పెద్ద ఎత్తున నమోదవుతున్నాయి. దట్టు జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి కూడా ఇట్లాంటి వార్తలే మనం రోజుకి ఒకటో రెండో మినిమం వింటున్నాం. అందులో భాగంగానే మళ్ళా ఈరోజు కూడా రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కంప్లైంట్ వచ్చింది. మా అన్న సూసైడ్ చేసుకున్నాడు అనేటువంటిది రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ దాఖలైంది. యాక్చువల్లీ ఈయన పేరు వచ్చేసి హితేష్. హితేష్ ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. మంచి జాబ్, కేవలం ఇరవై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. తమ్ముడు తమ్ముడు పేరు వచ్చేసి ప్రమోద్, ఆయన కూడా జాబ్ చేస్తున్నాడు. ఒక ముగ్గురు నలుగురు కలిసి లాంకో హిల్స్లో ఒక ఫ్లాట్ కిరాయికి తీసుకొని అందరూ కలిసి ఉంటూ షేర్ చేసుకొని అందరు ఉంటున్నటువంటి సిచ్యువేషన్. సో ఈయన జాబ్ కూడా ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్ అంటే అఫ్ కోర్స్ జాబ్ ఒత్తిళ్లు, ప్రైవేట్ జాబ్స్ ఒత్తిళ్లు చాలా ఉంటున్నాయి. అదొకటి కాకుండా ఇప్పుడు పర్సనల్గా ఆయన ఒత్తిడికి కారణం ఏంటి అని అంటే లవ్ అఫైర్. ఒక అమ్మాయిని ప్రేమించిండు ఆయన గతంలో, చాలా సీరియస్గా ఆమె ప్రేమలో ఉండే. ఆ తర్వాత మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు, ఇద్దరు విడిపోయినటువంటి పరిస్థితి. నాలుగు నెలలు అవుతోంది వీళ్ళిద్దరు కూడా విడిపోయి. అప్పటి నుంచి కూడా ఆయన ఒత్తిడిలో ఉన్నాడు. ఆ కారణంగానే నిన్న ఆయన ఫ్లాట్లో ఉరి వేసుకున్నాడు హితేష్. ఇది ఎట్లా అంటే వీళ్ళందరూ రోజు జాబ్కి వెళ్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు జాబ్కి వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అన్న జాబ్కి వెళ్ళలేదు, సో ఆ రూమ్లోనే ఉండిపోయాడట. మిగతా వాళ్ళు ఎవరైతే రూమ్మేట్స్ ఉంటారో వాళ్ళు, అట్లాగే వీళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో ప్రమోద్, వాళ్ళందరూ కూడా జాబ్కి వెళ్ళిపోయినరు. అందరు కూడా జాబ్ చేస్తున్నారు. అందులో భాగంగానే వీళ్ళ షిఫ్ట్ టైమింగ్ అయిపోతుంటే ఒకరిదొకరు ఫోన్ కాల్ చేసుకోవడం, లేకపోతే ఫుడ్ గురించో ఇంకో దాని గురించో ఫోన్ కాల్స్ చేసుకోవడం కామన్. అయితే ప్రమోద్ అట్లాగే వాళ్ళ అన్నకి హితేష్కి కాల్ చేశాడు. కాల్ చేస్తే ఎంతసేపు అయినా కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఆయన ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. దీంతో అనుమానం వచ్చింది. ఎందుకంటే ప్రమోద్కి తెలుసు వాళ్ళ అన్న ఒత్తిడిలో ఉన్నట్టు తెలుసు. ఎప్పటి నుంచి అయితే ఈ లవ్ బ్రేకప్ అయిందో అప్పటి నుంచి కూడా ఆయన ఒత్తిడిలో ఉన్నట్టు ఆయనకు తెలుసు కాబట్టే ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. అందులో భాగంగానే మొన్న పదహారవ తారీఖున కూడా అన్నకి కాల్ చేసినప్పుడు తమ్ముడు ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకో రూమ్మేట్ ఎవరైతే ఉంటారో ఆయన పేరు వచ్చేసి చిరంజీవి, ఆయనకు వెళ్ళి ఒకసారి చూడు అసలు ఎందుకు ఇట్లా ఫోన్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు ఏంటి అని చూడమన్నప్పుడు లాక్ చేసి ఉంది. అప్పుడు లాక్ చేసి ఉంది, మరి ఏం చేయాలి ఏంటి అని అన్నప్పుడు కూడా ఆ లాక్ పగలగొట్టేసి నువ్వు లోపలికి వెళ్ళు, ఎందుకంటే ఫోన్ కాల్ చేస్తుంటే లోపల రింగ్ అవుతోంది కానీ మనిషి ఎంత తలుపు కొట్టినా తీయట్లేదు. దీంతో అనుమానం వచ్చింది, ఏం జరిగింది ఏంటి నువ్వు లోపలికి వెళ్ళు అని చూడు అన్నప్పుడు లోపలికి వెళ్ళి లాక్ని బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూసినప్పుడు ఇప్పుడు హితేష్ ఆయన ఫ్యాన్కి ఉరి వేసుకొని హ్యాంగ్ అయి ఉన్నటువంటి పరిస్థితి. దీంతో హుటాహుటిన ప్రమోద్కి కాల్ చేశాడు. వెంటనే వీళ్ళు రావడం, ఆ తర్వాత పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఒక కంప్లైంట్ అయితే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ప్రమోద్ ఫైల్ చేసిండు. ఇట్లా ఇట్లా మా అన్న గతంలో ఒక అమ్మాయిని ప్రేమించేవాడు, ఆమె మోసం చేసింది, ఆమె బ్రేకప్ అయిపోయింది వీళ్ళిద్దరికి మధ్య, అప్పటి నుంచి కూడా ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఆయన సూసైడ్ చేసుకున్నాడు అంటూ ఒక కంప్లైంట్ అయితే రాసినటువంటి పరిస్థితి. నిజంగా ఎంత బాధాకరం అంటే ఇంత మంచిగా చదువుకొని ఇంత మంచి జాబులు చేస్తూ లైఫ్లో అన్నీ కూడా అంటే కష్టాలుంటాయి, నష్టాలుంటాయి, సుఖాలుంటాయి, అన్నీ ఉంటాయి. అది అర్థం చేసుకోకుండా ఇంత ఒత్తిడికి లోనై కనీసం ఎవరి గురించి కూడా ఆలోచించకుండా చనిపోవాలా అన్న ఆలోచన చేయడం తప్పు అనేటువంటి మాట ఎన్ని సందర్భాల్లో ఎంతమంది చెప్పినా కూడా మారట్లేదు. ఇట్లాంటి కేసెస్ కోకొల్లలుగా అంటే రిపోర్ట్ అవుతున్నాయే కొన్ని ఉంటున్నాయి, రోజుకి రెండో మూడో రిపోర్ట్ కానివి ఎన్ని ఉంటున్నాయి. ఇది యాక్చువల్లీ పదహారో తారీఖున జరిగింది, మనం ఉన్నది పద్దెనిమిదో తారీఖున, ఈ రోజు తెలిసింది ఆ విషయం. సో వాళ్ళ పేరెంట్స్కి కానీ ఇంకెవరికి కానీ, ఇప్పుడు పేరెంట్స్కి కూడా చాలా మట్టుకి వీళ్ళ పిల్లలు అసలు చెప్పట్లేదు, షేర్ చేసుకోవట్లేదు. చాలా రేర్ ఆఫ్ the rare పిల్లలు షేర్ చేసుకుంటున్నారు. అండ్ that వేరే కులం వాళ్ళు, లేకపోతే మనం మనకు తెలుసు కదా మన కులం ఏంది వాళ్ళ జాతి ఏంది, ఇట్లాంటి మాటలు కూడా ఇంకా కూడా పేరెంట్స్ మాట్లాడుతున్నారు. ఇంత చదువుకొని సమానంగా ఉద్యోగాలు చేసినా సరే ఇంకా కూడా కొన్ని కొన్ని ఫ్యామిలీస్ అట్లనే ఆలోచిస్తున్నాయి. మరి అదా రీజన్ ఏంటో తెలీదు. ఇప్పుడు డైరెక్ట్గా పోలీస్కి ఇచ్చినటువంటి కంప్లైంట్లో మా అన్న చావుకి కారణం ఈ అమ్మాయే కావచ్చు, మేబీ బ్రేకప్ అయిన తర్వాత ఆయన ఒత్తిడిలో ఉన్నాడు అనేటువంటిది రిపోర్ట్ చేసినటువంటి సందర్భం. ఇప్పుడు ఆ అమ్మాయిని మరి పిలిపించి ఏమైనా ఆమె దగ్గర నుంచి కూడా ఏమైనా వాంగ్మూలం తీసుకుంటారా, ఆ కేసుకి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ అడిగే ప్రయత్నం చేసినప్పటికి కూడా రాయదుర్గం పోలీసులు ఏం చెప్పట్లేదు అనేటువంటి మాట. సరే, ఇప్పుడు ఆడపిల్ల ఉంది కాబట్టి ఎందుకు, జస్ట్ ఆ బ్రేకప్ కూడా అయిపోయింది, వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ తోని బ్రేకప్ అయిపోయింది, ఆయన ఒత్తిడిలో ఉండి ఆత్మహత్య చేసుకుంటే అమ్మాయి తప్పేముంది? నిజంగా ఇట్లాంటి వర్షన్స్ కూడా వినిపిస్తాయి.
కానీ ఒకవేళ న్యూస్ బయటకు రాకపోయినా ఆమెనైతే పిలిపించి విచారణ చేసే అవకాశం అయితే డెఫినెట్లీ ఉంది ఒకటి. ఆ తర్వాత ఈ అబ్బాయి ఫోన్ ఏదైతే ఉందో ఆ అబ్బాయి ఫోన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఎస్పెషల్లీ ఇట్లాంటి సూసైడ్ అటెంప్ట్స్ జరిగినప్పుడు పోలీసులు కూడా అన్ని కోణాల్లో విచారణ చేస్తారు కాబట్టి ఈ కేసులో కూడా అన్ని కోణాల్లో విచారణ అయితే కొనసాగుతోంది. అండ్ ఇంకోటి ల్యాంకో హిల్స్ కాబట్టి కంప్లీట్లీ సీసీ కెమెరాస్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకొని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ నిజంగా పాపం ఎంతో ఫ్యూచర్ ఉన్నటువంటి అబ్బాయి ఆ, పోరాని ప్రాణం అయితే పోయినట్టే లెక్క. అట్లాగే అమ్మా నాన్నలకి కూడా ఒక తీరని దుఃఖాన్ని అయితే మిగిలిస్తున్నారు చాలా మంది ఇట్లాంటివి ఆ సందర్భాల్లో. బట్ ఒక రిక్వెస్ట్ మాత్రం ఆ, ఉంటుంది, ఎందుకంటే ఆలోచించండి, ఒక్క నిమిషం మీ పేరెంట్స్ గురించి ఆలోచించండి. మన అనే వాళ్ళు చాలా మంది ఉంటారు, అది ఆలోచిస్తే మాత్రం ఇట్లాంటి వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ స్- ఇట్లాంటి సూసైడ్ టెండెన్సీయో లేకపోతే ఒత్తిడో ఉన్నప్పుడు ఇప్పుడు చాలా డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు. ఆ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, మీ ప్రాబ్లం చెప్పండి, వాళ్ళు ఒక సొల్యూషన్ తీసుకొస్తారు. ఇంత అందుబాటులో ఉన్న వ్యవస్థను కూడా వాడకుండా కేవలం చావే అన్నిటికీ పరిష్కారం అనుకోవడం మాత్రం చాలా చాలా తప్పు. చాలా మంది ఎక్స్పర్ట్స్ కూడా ఇదే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ రాయదుర్గంలో పాపం ఆ, ఒక అబ్బాయి మాత్రం జస్ట్ లవ్ ఫెయిల్యూర్ వల్ల సూసైడ్ చేసుకున్న సందర్భం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.